ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమా జగత్తుత్తే సతి ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగవతిగామి దర్శ్యా దర్శ్యా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వ. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వవసునామ సంవత్సరము ధనుస్సు రాశి ఫలితాలు. ఈ ధనుస్సు రాశిలో ఉండవలసిన వాళ్ళకి మూలా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, పూర్వ పూర్వాషాఢం నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, ఉత్తరాషాఢం ఉత్తరాషాఢం నక్షత్రము ఒక పాదం అనగా కలిస్తేనే ధనుస్సు రాశి ఫలితాలు. ఈ ధనుస్సు రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయములో ఐదు, ఖర్చులో ఐదు. ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు అయిపోతుంది. మరి రాజపూజిత ఒకటి, అవమానాలు ఐదు. మనల్ని ఐదు మంది గౌరవించారనుకోండి, ఒక్కడ మన గురించి చెడుగా చెబుతుంటారు. అదేవిధంగా మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా ఆచి తూచి ఆలోచించి అడుగేయాలి. మరి విద్యారంగంలో చూస్తే మంచి విద్య, మరి ఈ పోయిన నెలలో మీరు చదివిన విద్య, రాసిన పరీక్షలకి ఒక మంచి ఫలితము, అభివృద్ధిగా వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి వ్యాపారదారులకి, ఉద్యోగదారులకి మీకు అద్భుతమైన విజయాలు, విదేశాల ప్రయాణాలు, ఆర్థిక బాధలు, సికాకులు మీకు తొలగిపోయే యోగాలు అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. మరి ఈ సంవత్సరంలో మీకు పెళ్ళిళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ మీకు మంచిగా అద్భుతంగా విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా కూడా మంచిగా ఉంది, అలాంటి ఇబ్బందులు ఏమి లేవు. కాబట్టి ఒక స్త్రీ నుంచి మీ జాతకం తిరిగే మార్గం కనబడుతుంది. మీ యోగ చక్రం అనేది ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం మీకు పట్టబోతుంది. మరి అవకాశము మీకు గుర్తింపు అనేది రాబోతుంది. మరి వైవాహిక జీవితంలో కూడా కొన్ని సమస్యలతో కొంచెం దూరమైన వాళ్ళు కూడా మళ్ళీ కలుసుకోవాల్సింది దగ్గరలోనే కనబడుతుంది. మరి ఈ నెలలో కొన్ని పెట్టుబడిదారులకి, బిజినెస్ చేసే వాళ్ళకి, వ్యాపారం చేసే వాళ్ళకి, రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి, షేర్ మార్కెట్లో చేయాల్సిన వాళ్ళకి మంచి అద్భుతమైన యోగాలు కనబడుతున్నాయి. పదహారో తారీఖు నుంచి మంచి అద్భుతమైన విజయాలను మీరు పొందాల్సిన యోగం అనేది మీ జాతకంలో కొన్ని రాబోతున్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి కోర్టు సమస్యలు కానీ, భూమి సమస్యలు కానీ సతమతమయ్యే వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం అనేది కొంచెం రాబోతుంది. మరి పెట్టుబడిదారులకి మంచి యోగం అనేది రాబోతుంది. మరి శత్రువులకి శత్రువుల గురించి మీకు కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మీ శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే మార్గాలు ఉన్నాయి. మీరు ఎంత మంచి చేసినా, ప్రజలకు ఎంత సేవ చేసినా మీ మీద లేనిపోయినా కూడా కొన్ని చెప్పుకుంటూ, లేనిపోయినా కూడా ఎన్నుపోటు పొడిచినట్టుగా మీరు ముందుకు పోనిచ్చి వెనక నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి, లేనిపోయిన దాంట్లో మిమ్మల్ని ఇరికించి, లేని దాంట్లో కూడా మిమ్మల్ని పెట్టాలని కూడా కొంతమంది చూస్తుంటారు. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకునేట్టుకైతే మీ జీవితానికి, మీరు చేసే పనులకి మంచిగా అభివృద్ధి అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ప్రేమ సమస్య, ప్రేమ సమస్య అనగా మీరు ఎన్నో రోజుల నుంచి ప్రేమిస్తుంటారు. మరి ఆ ప్రేమించిన వాళ్ళు దగ్గరకు వచ్చి కొంచెం దూరం అయిపోయి, మరి ఆ ప్రేమ మీకు విఫలమైపోయి, ఆ ప్రేమ మీకు దక్కకోకుండా దూరం అయిపోతుంటుంది. మరి అది ఎందువల్ల అవుతుందా ఏమిటా అని మీకు మనసులో సందేహాలు కొన్ని ఉంటాయి. మీ మీద ఉండాల్సిన నాగసర్పదోషం వల్ల అలా జరుగుతుంటాయి. నాగసర్పదోషం వల్ల, నాగదోషం వల్ల, నరదిష్టి వల్ల ఇలా జరుగుతుంటాయి. అబ్బా బాగున్నారు, మీ జంట బాగుందని అనుకున్నారనుకోండి, వాళ్ళ కంటిలో నుంచి మన మీదకి కొంచెం విశ్వ కన్ను పడుతుంది. దిష్టి అనగా నరదిష్టి అనేది ఒకటి కాదు, దాంట్లో నాలుగైదు విధానాలు ఉంటాయి. సూపులో ప్రేమ సూపు, సూపులో దొంగ సూపు, సూపులో వైరాగమైన సూపు, సూపులో విశ్వసూపు, సూపులో కామసూపురా అన్నాడు. అలాంటి కామసూపు చూశారనుకోండి, వాళ్ళిద్దరు ప్రేమ జంట ఇడిపోతుంది. అది ఇడిపోయిందని అనుకోండి, మళ్ళీ అది కలిసేది కష్టమే. ఆ విధంగా ఎన్నో విధానాలుగా ఈ దిష్టిలోని ఇన్ని విధానాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరిని ప్రేమించాలి, ఎవరిని ప్రేమించకూడదు, మరి మీరు చేసే పని ఏమిటి, మీరు ఆలోచించుకునే పనులు ఏమిటి అనేది కొంచెం ఆలోచించి ఆచితూచి అడిగేయాలి. ఏం పర్వాలేదులే, మనం చదివేశాము, ప్రపంచం మొత్తం మనం చదివేసేసాము, ఏం కాదులే అని అనుకుంటే చడం చిత్తం చడం మాయ అన్నాడు. కాబట్టి మీకు ఏ నిమిషానికి, ఏ సెకండ్కి ఏ జరుగుతుందో చెప్పలేము. కాబట్టి ఈ గ్రహాల వలన మీరు శాంతం చేయించుకుంటే మీ కుటుంబానికి మీకు అన్ని విధానాలుగా బాగుంటాయి. మరి అన్నిటికన్నా దైవ బలం చాలా గొప్పది. ఆ దైవ బలాన్ని మించింది ఏదీ లేదు. మరి ఆ దైవ బలం మీకు మంచిగా ఉండాలి అంటే మీరు చేయాల్సిన పూజ శివుణ్ణి పూజించాలి. ఆ శివయ్య పూజ అంటే ఆ శివయ్య అనుగ్రహం లేనిది ఏదీ జరగదు. శివుడు ఆజ్ఞ లేనిది సేమైనా కుట్టదంటారు. ఆ శివుడు ఆజ్ఞ లేనిది మీకు ఏది కాదు. ఆ శివయ్య అనుగ్రహాన్ని మీరు పొందండి. ఆ శివాలయానికి వెళ్ళండి. మీ ఊరిలో ఒక ఊరు అనగా శివాలయము, రామాలయం అనేది కంపల్సరీ ఉంటాయి. కాబట్టి ఆ శివాలయంలో మీరు వెళ్ళి తొమ్మిది వారాల పాటు సోమవారం సోమవారం ప్రదర్శనలు చేసి మీ చేతకుంట కొన్ని పండ్లు, పలహారాలు కొంత పంచిపెట్టి మీ చేతకుంట కొంత అన్నదానం చేస్తే మీకు మంచి విజయం కలుగుతుంది. వృద్ధుల్ని ప్రేమించండి.
ముసలి వాళ్ళని అభివృద్ధి, ముసలి వాళ్ళని ప్రేమించండి, వృద్ధుల్ని గౌరవించండి. మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా ఆలోచించి చేయండి. కాబట్టి ఇప్పుడు మీ టయాలు కూడా అనుకూలంగా లేని దాని వలన గ్రహాలు కొన్ని గోచిస్తున్నాయి. మరి మీరు పూజించాల్సిన దేవుణ్ణి మీరు పూజించి ఆయనతో పాటు మీరు కాలభైరవ కాలభైరవ సూత్రాన్ని మీరు చదువుకొని మీరు దగ్గరలో ఉండాల్సిన గుడికి వెళ్ళి మీ చేతకుంట పాల అభిషేకం కానీ కుంకుమ అభిషేకం కానీ లేదా మీరు అక్కడ నా నవధాన్యాలతో అభిషేకం కానీ చేయించినట్టుగైతే, మీరు అక్కడ జ్యోతులు వెలిగించినట్టుగైతే మీకు తప్పకుండా మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. ఆరోగ్యం బాగుంటుంది, మైండ్ బాగుంటుంది, మీరు అనుకున్న పనులు హండ్రెడ్ శాతం విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి ఎలా ఉందనేది చూసి మేము చెప్తుంటాం. మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, మీరు ప్రేమించిన వాళ్ళ వల్ల ఏమి జరుగుతుంది, మీరు నమ్మిన వాళ్ళ వల్ల ఏం నష్టం అవుతుంది అనేది చూసి అన్ని విషయాలు మీ జాతక చక్రం వేసి అంజనం వేసి చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.